ఏలూరులోని మున్సిపల్ ఉద్యోగులు నగర ప్రజలు ఆరోగ్యంగా ఉండేందుకే డాక్టర్ కేర్ హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నట్లు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి అన్నారు. ఈ రోజు ఏలూరులోని మున్సిపల్ కార్యాలయంలో డాక్టర్ కేర్ హోమియోపతి హాస్పిటల్ సిబ్బంది రోగులకు పరీక్షలు నిర్వహించారు. అనంతరం అందరికీ ఉచితంగా హోమియోపతి మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మున్సిపాలిటీ ఉద్యోగులు ఆరోగ్యంగా ఉంటేనే విధులు చక్కగా నెరవేరుస్తారని అన్నారు. అంతేకాకుండా నగర ప్రజలు కూడా ఈ ఉచిత వైద్య శిబిరంలో తమకున్న సమస్యలను తగిన మందులు తీసుకుంటూ ఆరోగ్యంగా ఉండాలని కోరారు. నగర మాజీ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెద్దబాబు మాట్లాడుతూ ఈ ఉచిత మెడికల్ క్యాంపులో ప్రజలకు సంబంధించి అన్ని రకాల వ్యాధులకు పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేస్తారని, ప్రజలంతా ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నగర మున్సిపల్ కమిషనర్ భాను ప్రతాప్, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
మున్సిపల్ కార్పొరేషన్లో ఫ్రీగా ఈ హోమియో మెడిసిన్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి మనకు ఏర్పాటు చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ మేయర్ గారికి, అదేవిధంగా కేర్ వైద్య బృందానికి మనందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా మేయర్ గారిని రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
డాక్టర్ కేర్ ఏలూరు శంకరమఠంలో ఈ హాస్పిటల్ ఉన్నది, హోమియోపతి హాస్పిటల్. మరి డాక్టర్ కేర్ అన్నది మన తెలుగు రాష్ట్రాలు, ఉభయ రాష్ట్రాల్లో నలభై ఐదు బ్రాంచ్ల వరకు ఉన్నాయి. మరి ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి ఈ హోమియోపతి వైద్యాన్ని మన ఏలూరు నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ కానివ్వండి, నగర ప్రజలు కానివ్వండి, ఈ హోమియోపతి మెడిసిన్ ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అనారోగ్యానికి గురై వాళ్ళందరికీ కూడా ఫ్రీ మెడిసిన్ ఇచ్చే విధంగా మరి ట్రీట్మెంట్ చేయాలని చెప్పేసి గౌరవ శాసనసభ్యులు వారు మరి డే డాక్టర్ కేర్ వారు వచ్చినప్పుడు వాళ్ళతో సంప్రదించి ఈ ఉచిత మెడికల్ క్యాంప్ని ఏలూరు కార్పొరేషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ వైద్య బృందం వాళ్ళందరూ కూడా డాక్టర్సు, అట్లాగే మరి ఆ హాస్పిటల్లో పనిచేసినటువంటి నిపుణులు అందరూ కూడా రావడం జరిగింది. మరి అనేక రకాలైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి మరి వ్యాధులకు శాశ్వత పరిష్కారాన్ని ఇచ్చే విధంగా మరి హోమియోపతి ఉండటం చాలా సంతోషం. మరి నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ కాకుండా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా గౌరవ శాసనసభ్యుల వారి చొరవతో ఈ మెడికల్ క్యాంపెయిన్, హోమియోపతి మెడికల్ క్యాంపెయిన్ని ఏర్పాటు చేసినందుకు ఈ డాక్టర్ కేర్ వాళ్ళు వాళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ క్యాంపు ఉదయం ఇప్పుడు పదకొండింటి నుంచి సాయంత్రం ఐదున్నర వరకు చీకటి పడే వరకు కూడా ఉంటుంది. అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి అట్లాగే డయాబెటీస్, కీళ్ళ కీళ్ళ నొప్పులు కానివ్వండి, మరి అట్లాగే చర్మ సమస్యలు, శ్వాస సమస్యలు, థైరాయిడ్, లివర్ సమస్యలు, కిడ్నీ సమస్యలు, అట్లాగే తలనొప్పికి సంబంధించినటువంటి ఈ సమస్యలన్నిటికీ కూడా శాశ్వత పరిష్కారానికి సంబంధించినటువంటి ఈ హోమియో మెడిసిన్ ఇక్కడ డాక్టర్స్ ఇస్తారు. అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.
వైద్య నిపుణులు అందరూ కూడా ఈ రోజున ఏదైతే కార్పొరేషన్లో మరి ఉచిత హోమియో మీడియా మెగా క్యాంప్ పెడతాం జరిగింది. మరి గౌరవ మేయర్ గారు, కమిషనర్ గారు, ఎందుకంటే మున్సిపల్ ఎంప్లాయీస్ కార్పొరేషన్లో ఉన్న అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ముందు జాగ్రత్తగా ఉండాలన్న ఉద్దేశంతో. ఎందుకంటే కార్పొరేషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉన్నారంటే కార్ప కార్పొరేషన్ అంతా కూడా పరిశుభ్రతగా ఉంటుంది, అందరూ కూడా వర్క్ బాగా చేస్తారు అన్న ముందు చూపుతో మరి కమిషనర్ గారు, మేయర్ గారు పెట్టినందుకు వాళ్ళని అభినందిస్తున్నా. మరి అలాగే డాక్టర్ కేర్ హోమియోపతి వలన బోల్డ్ అని మనకన్నీ కూడా ఉపయోగాలు ఉన్నాయి, సైడ్ ఎఫెక్ట్స్ రావు. చాలా ఏదైతే జబ్బులు నయ్యం కాని జబ్బులు కూడా హోమియోపతి ద్వారా నిదానంగా దానికి ట్రీట్మెంట్ అయినప్పటికీ కూడా శాశ్వత పరిష్కారం హోమియోపతిలో జరుగుద్ది. దానికి ఉదాహరణ నేను కూడా నేను చిన్నప్పుడు టాన్సస్ ఆపరేషన్ కూడా చేయించుకోకుండా దాన్ని హోమియో ద్వారానే ఆరు నెలలు వాడితేనే అయి పూర్తిగా క్యూర్ అయిపోవడం జరిగింది. అటువంటి వైద్యులు మరి అప్పుడులో కూడా ఉండారు. ఇప్పుడు హోమియోపతి రాను రాను కనుమరుగయ్యే పరిస్థితుల్లో చాలామంది మళ్ళీ తెలుగు వైద్యానికి ఏదైతే ఇంగ్లీష్ మెడిసిన్ మానేసి హోమియోపతి అనేసరికి తెలుగు వైద్యం అంటారు, మళ్ళీ దాంట్లోకి రావటం జరుగుతుంది. ఎందుకంటే దీంట్లో అనేకమైన చాలామంది ఎక్స్పర్ట్స్ దీంట్లో ప్రయోగాలు చేశారు. హోమియోపతి అనేది లాంగ్ రన్లో దాన్ని ఉపయోగపడుతుంది, ఆరోగ్యం చాలా బాగుండాలి అని అంటే, కేర్ ఇమ్యూనిటీని పెంచాలి అని అంటే హోమియోపతి వల్ల ఉపయోగపడుతుంది అనేది చాలామంది కూడా ఇప్పుడు కూడా వయసు మళ్ళిన వాళ్ళు దాన్నే వాడుతుంటారు. మరి దాన్ని మున్సిపల్ స్టాఫ్ అందరూ కూడా ఉపయోగించ అందరూ ఆరోగ్యంగానే ఉండాలని కోరుకుంటాం. కానీ అనారోగ్యం పాలు అవ్వకోకుండా ఉండటానికి ముందు జాగ్రత్తగా అయినా దీంట్లో ఏదైతే ఇమ్యూనిటీ పెరగడానికి కానీ, ఇతరత్ర వీళ్ళకి ఆల్రెడీ ఏదైనా అనారోగ్యం ఉంటే ఆ సమస్యలు కానీ క్లియర్ చేయడానికి మరి అందరూ కూడా స్టాఫ్ అందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఈ కేర్ వారు ఏదైతే హోమియోపతి వారు ఉన్నారో నెల నెలా పెట్టి ఈ క్యాంప్ని ఏదైతే మున్సిపల్ స్టాఫ్ మీరు బయట పెట్టినా పెట్టకపోయినా పర్వాలా, ఈ మున్సిపల్ ఆఫీస్లో పెట్టి వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళు ఆరోగ్యంగా ఉండేటట్టు చూడాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ కమిషనర్ గారిని మరి చైర్పర్సన్ గారిని కూడా, మేయర్ గారిని ఈ క్యాంప్ పెట్టినందుకు వాళ్ళందరికీ కూడా అభినందనలు చెప్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్, ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.